అనిత మధుకర్ గారు గుంటూరు నుంచి వచ్చారు. పెళ్ళై 3.5 సంవత్సరాలు అయింది. పిల్లలు పుట్టలేదని చాలా చోట్ల తిరిగారు. వాళ్ళంతా రకరకాల సమస్యలు చెప్పారు. మరి పిల్లలు పుట్టలేదు ఏంటి, న్యాచురల్గా కావాలి అని చెప్పి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గర ఎన్ని నెలలకు ప్రెగ్నెన్సీ వచ్చిందండి?
5 నెలలు
5 నెలలు వాడారు. 5 నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. కాకపోతే మీకు ఫైబ్రాయిడ్ ఉంది. ఫైబ్రాయిడ్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. ఇప్పుడు కూడా స్కానింగ్లో ఫైబ్రాయిడ్ ఉందనే ఇచ్చారు. ఇప్పుడు స్కానింగ్లో కూడా బిడ్డ వచ్చింది, గడ్డ ఉన్నా కూడా అని ఇచ్చారు. ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, అక్కడే ఉన్నాయి. ఫైబ్రాయిడ్స్ ఉన్నా బిడ్డ వచ్చింది, బిడ్డ నిలబడింది కదా, ప్రెగ్నెన్సీ కూడా నిలబడింది. సో ప్రెగ్నెన్సీ రప్పించడానికి ఫైబ్రాయిడ్ ఉన్న అడ్డం కాదు, ప్రెగ్నెన్సీ నిలబెట్టడానికి కూడా ఫైబ్రాయిడ్ ఉన్న అడ్డం కాదు. ఆల్రెడీ 4 నెలలు కూడా నిండిపోయింది. 3.5 సంవత్సరాల్లో ఒకసారి కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. ఫైబ్రాయిడ్ ఉందన్నారు, ఆపరేషన్ చేయాలన్నారు. మనం ఏమీ చేయకోకుండానే, ఆపరేషన్ చేయకోకుండానే ప్రెగ్నెన్సీ రప్పించాం, నిలబెట్టాం అది. So doctor YS Babu magic formula, English మందులు పనిచేస్తున్నాయా?
పనిచేస్తున్నాయి సార్.
మ్యాజిక్ చేస్తున్నాయా? మీ జీవితంలో కూడా మ్యాజిక్ చేసే కదా. 14,500 మంది జీవితాల్లో ప్రెగ్నెన్సీ తీసుకొచ్చినాయి న్యాచురల్గా. ఎన్నో రకాల సమస్యలున్నా, ఏ సమస్య ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ న్యాచురల్గా అనేది మన సూత్రం. అదే ప్రకారం మీరు కూడా సక్సెస్ అయ్యారు. అన్ని వేల సక్సెస్ దంపతుల్లో మీరు కూడా చేరారు. అనిత గారు, మధుకర్ గారు, గుంటూరు. Thank you అండి, ముందుకు వచ్చి వీడియో ఇచ్చినందుకు అభినందనలు.